ఆరామ్ సోఫా ఎలా ఉంది చూస్తుంటే చాలా అద్భుతంగా కనపడుతుంది. ఆరామ్ సోఫా అంటాము. కింద కూర్చుండే భాగాన్ని సీటు భాగం అంటాము, బ్యాక్ రెస్ట్ భాగం అంటాము. బ్యాక్ సైడ్ భాగము కూర్చోవడానికి సపోర్టుగా ఉంటుంది. మనము కింద సామాన్ పెట్టుకోవడానికి బాక్సులు తయారు చేయడం జరిగింది. డోర్లు ఉన్నాయి. ఇది ప్లైవుడ్తో తయారు చేయబడిన ఫ్రేమ్. దీనిపైన స్పాంజీ, 3 ఇంచుల స్పాంజీ రెగ్జిన్తో తయారు చేసి ఫిట్టింగ్ చేసినాము. చూస్తున్నారు కదా, చూడండి వీడియో. బ్యాక్ సైడ్ ఇలా ఇది వెల్క్రో తోటి ఫిక్స్ చేయడం జరిగింది. ఇది ఎలా ఉంది అంటే మనము ఫిక్స్ ఉందా, వెల్క్రోతో అంటుపెట్టినట్టుగా లేకుండా ఫిక్స్గా కనపడుచున్నది.
అది కబోర్డ్స్ దానికి అది.
చూస్తున్నారు కదా, చూడండి వీడియో ఎంత అద్భుతంగా ఆకర్షణీయంగా ఉన్నది సోఫా సెట్.
ఈ మన కిచెన్
సోఫా మోడల్ వెరైటీగా ఉంది. సోఫా కంప్లీట్ వర్క్ అయిపోయింది.